మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలోని హనుమాన్ దేవాలయంలో హనుమాన్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో దేవీ నవరాత్రులలో భాగంగా మహాచండీ యాగం నిర్వహించారు ఈ కార్యక్రమంలో పంతులు వాసుదేవ్ మాట్లాడుతూ గ్రామంలో ఉన్న ప్రజలు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో పాడి పంటలతో సంతోషంగా ఉండాలని ఆ తల్లి దీవెనలు మనందరిపై ఉండి అందరూ మంచిగా ఉండాలని కోరారు ఈ కార్యక్రమంలో పంతులు వాసుదేవ్తో పాటు ప్రముఖ సంఘ సేవకులు అయితే పరంజ్యోతి గుడి కమిటీ సభ్యులు ప్రజలు భక్తులు తదితరులు పాల్గొన్నారు ధైర్యవాలి హిమా సదా నమః నమః ఆత్మనః విష్ణుం అనవేన ఉస్వః అనవేన ముస్వః సరస్తుదేన భజతః వేప్రసన్న कुंडा मडा अदा दुग्धाञ्ज समयेना लंगत्रेना दुग्घष्टोत्तवना किंद विशे आदि देनमनस्वा अधवदेनमनस्वान स्रस्वेदेनमनस्वा देवसवितप्रसामि मई ज्ञानमृजं छि ओम प्रहारे नना जदितकवेना प्रेम रुद्रनावे शोघनाना ब्रह्मणे नमः ब्रह्मागच्छ

मैंने भजन किसको श्रीहराय नमः दक्षिणे ओम सह समान रहा दुर्वा अंजने अथवा अन्य का कथन पूर्वक ओम वा अतिशम महाख्या भाग्ये युग द्विपुरिया मन एकम देते नै चतुवारे एकम द्वे దక్షిణ పూర్వాజే దక్షిణ పూర్వాజే ఇంద్రాయ్ పూర్వ ఏ చాగే ఉత్తరే సోమాయ సోమాయ దేవి శరణవరాత్రోత్సవాలు అత్యంత వైభవంగా ఉదయము సాయంకాలము నిత్య పూజలతో భక్తులతో చాలా చక్కగా నిర్వహిస్తూ ఉన్నారు నిర్వాహకులు భక్తులందరూ చక్కగా అమ్మవారిని పూజిస్తూ ఉన్నారు ఉదయం సాయంకాలం ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తున్నారు ఈరోజు మహాచుండీ అవతారం సందర్భంగా దీక్షా అందరూ కలిసి ఆలయ కమిటీ వాళ్ళందరూ కలిసి చక్కగా ఏకకుండా దుర్గా హోమము కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొన్నారు ఈ అమ్మవారి యొక్క అనుగ్రహము చేత ఈ చేగుంట గ్రామాన్ని రక్షణ జనాలందరినీ సకల ఆయుర ఆరోగ్యాలతో అనేకమైనటువంటి పాడి పంటలతో తన గృహాలన్నీ వర్ధించాలని లోక సంరక్షణార్థంగా ఈ యాగాన్ని నిర్వాహకులు నిర్వహించారు వారికి ఆ జగదంబ ఎల్లవేళలా తోడుంటూ వారి గృహంలో ఆయుర ఆరోగ్యాలన్నీ ప్రసాదించాలని ప్రతి సంవత్సరంలాగానే ఆ అమ్మవారి అనుగ్రహ చేత దినదిన అభివృద్ధి చెందాలని వారి మనసులో ఉన్నటువంటి అభిష్టాలన్నీ తీర్చాలని ముఖ్యంగా ఆయుర ఆరోగ్యాలన్నీ కాపాడాలని ఆ జగన్మాత అయినటువంటి మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతీ స్వరూపైనటువంటి ఆ జగదంబ దుర్గాదేవిని అందరూ ఈరోజు ప్రార్థించారు చక్కగా దీప నైవేద్యాలు సమర్పించారు పూర్ణావతి కార్యక్రమంలో చక్కగా పరంజ్యోతి గారు సహకరించి ఆ పూర్ణావతి కార్యక్రమంలో పాల్గొన్నారు వారికి వారి గ్రామం ఉన్నటువంటి వాళ్ళందరికీ శ్రేయస్సుగా ఉండాలి అని చెప్పి పూర్ణాది నిర్వహించారు వీరు వీరికి ఎల్లవేళలా ఆయురారోగ్యాలు ప్రసాదించాలి ఈ దీక్షా ఉన్నటువంటి యొక్క మాతా దీక్ష తీసుకున్నటువంటి ప్రతి భక్తులకు వారి అభిష్టాలన్నీ తీర్చాలి సత్ప్రవర్తన చేత సద్గుద్ధి చేత అందరూ ఉండాలి అని చెప్పి వారు అభిష్టాలని అమ్మ తీర్చాలి ఇలాగే రేపు కూడా చక్కగా అమ్మవారికి అక్షరాభ్యాసము ఎల్లుండి కుంకుమార్చన మహర్ణుని రోజు సువాసిన పూజ ఉద్యాపన కార్యక్రమాలు ఈ నిర్వాటు నిర్వహిస్తూ అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టుగా వారందరికీ చక్కగా అమ్మ కాపాడాలని మనస్ఫూర్తిగా శరణు వేపుతూ ఉన్నాం జగదంబ మాతాకి